హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి రైతు రుణమాఫీ మూడవ లిస్టు గురించి మనం చెప్పబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి సర్కారు రెండు విడతలుగా రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరిగింది. మొదటి విడతగా లక్ష రూపాయల లోపు రుణమాఫీ ఉన్నటువంటి వాళ్ళకి చేశారు. అదేవిధంగా రెండవసారి లక్ష యాభై వేల రూపాయల వరకు రుణమాఫీ ఉన్నటువంటి రైతులకి రుణమాఫీ అనేది చేయడం జరిగింది. అయితే మూడవ విడత వారు ఏదైతే చెప్పారో రెండు లక్షల వరకు పూర్తి రుణమాఫీ అనేది చేయడం జరుగుతుంది అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ యొక్క మూడవ విడత పంద్రాగస్టు రోజున ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు మేము చేస్తున్నాము, పూర్తి రుణాన్ని రైతులకి చెల్లిస్తున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన లిస్ట్ అనేది రైతులకి ఇంకా ఎవరికి కూడా చేరలేదు. దాని గురించి రైతులంతా అయోమయంలో ఉండడం జరుగుతుంది. దానికోసమే మనం ఈ పూర్తి వీడియో అనేది చేయడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. రైతు రుణమాఫీ మూడవ లిస్ట్ ఎప్పుడు వస్తుంది? ఆగస్టు పదిహేనవ తారీఖు రోజున ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ ప్రక్రియ కంప్లీట్ అయ్యింది, ఈ రోజుతో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది మేము చేస్తున్నాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అయినా కూడా రైతులకి రుణమాఫీ అనేది ఇంకా వర్తించలేదు. అలా ఎప్పుడు మూడవ లిస్టు వస్తుంది? ఒకవేళ ఇంతవరకు మొదటి విడత, రెండవ విడత, మూడవ విడతలో రుణమాఫీ కాని వాళ్ళు ఏ విధంగా మళ్ళీ అధికారులను అప్రోచ్ అవ్వాలి, ఆ రుణమాఫీ ఏ విధంగా మీకు చేరుతుంది అనే దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇక మూడవ లిస్టు విషయానికి వచ్చినట్టయితే రెండు లక్షల రూపాయల వరకు వడ్డీతో సహా రెండు లక్షల రూపాయల వరకు ఎవరెవరికైతే లోన్ పెండింగ్లో ఉందో, రుణం అంటే రుణం తీసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ మూడు తేదీలలో లిస్ట్ అనేది ఇచ్చి మీ యొక్క ఖాతాలలో అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని నేను మీకు చెప్పడం కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎవరెవరైతే రైతులు అర్హులు ఉన్నారో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ వాళ్ళంతా కూడా అకౌంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రుణమాఫీ ప్రక్రియ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మీరు నిజంగా అర్హులై ఉండి మీకు రుణమాఫీ రానట్టయితే మీరు చేయాల్సిన పని, ప్రతి మండల్కి ఒక ఏవో, అగ్రికల్చర్ ఏవో ఉంటారు. అతన్ని అతని దగ్గరికి మీరు వెళ్ళి ఆధార్ కార్డు తీసుకువెళ్ళి మీ నెంబర్ చెప్పినట్టయితే అతను చెక్ చేసి మీ యొక్క డబ్బులు మీకు ఎందుకు ఎందుకు రాలేదు, ప్రాబ్లం ఏమిటి, దానికి చేయాల్సిన సొల్యూషన్ ఏంటి అనేది కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ అయిన వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి మనీ తీసుకోండి. రుణమాఫీ ఎవరికైతే కాలేదో కానటువంటి వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి కానీ మన యొక్క జిల్లా కలెక్టరేట్ ఆఫీస్లో గ్రీవెన్స్ సెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అక్కడికి కానీ వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో మీ పూర్తి డీటెయిల్స్ అనేది కనుక్కోవడానికి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరేందుకు వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.